అందరికీ నమస్కారం. చైనా అధ్యక్షుడు Xi Jinping అజ్ఞాతంలోకి వెళ్ళాడా లేక అనారోగ్యంతో విధులకి దూరంగా ఉంటున్నాడా అన్నది ఇప్పుడు సర్వత్రా చర్చనీయాంశంగా ఉంది. మే 21 నుంచి జూన్ 5 వరకు Xi Jinping కనబడలేదు, అధికారిక కార్యక్రమాలకి హాజరవ్వలేదు. అయితే అనారోగ్యంతో ఉండటం వలన 2 వారాలు విశ్రాంతి తీసుకుని ఉండవచ్చు అని అంతా అనుకున్నారు. కానీ ఈ నెల 6, 7వ తేదీల్లో బ్రెజిల్లో జరగనున్నటువంటి బ్రిక్స్ సమావేశానికి కూడా Xi Jinping హాజరు కాబోరని నిర్వాహకులకు తెలపడంతో అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. Xi Jinping చైనా అధ్యక్షుడిగా ఎన్నికైనప్పటి నుంచి బ్రిక్స్ సమావేశానికి హాజరవుతూ వస్తున్నాడు. కానీ మొదటిసారి బ్రిక్స్ సమావేశానికి గైర్హాజరవుతున్నాడు. Xi Jinping China కమ్యూనిస్టు పార్టీకి జనరల్ సెక్రటరీ, సెంట్రల్ మిలిటరీ కమిషన్కి చైర్మన్గా వ్యవహరిస్తున్నాడు. ప్రస్తుతం చైనాలో జనరల్ Zhang యుజియానే అధికారం చలాయిస్తున్నాడు అనేది తెలుస్తోంది. ఇతను సెంట్రల్ మిలిటరీ కమిషన్కి వైస్ చైర్మన్గా ఉన్నాడు. జనరల్ Zhang Youxia 24 మంది సభ్యులు కల చైనా కమ్యూనిస్టు పార్టీ మరియు పాలిట్ బ్యూరోలో సభ్యుడు. అలాగే సెంట్రల్ కమిటీలో సీనియర్ మెంబర్స్ మద్దతు కూడా జనరల్ Zhang యుజియాకి ఉంది. కాబట్టి అధికార మార్పిడి జరిగి ఉండవచ్చు అనే అనుమానాలకి బలం చేకూరుతోంది. అటు సెంట్రల్ కమిటీలోని సీనియర్ సభ్యులు మాజీ అధ్యక్షుడైనటువంటి హూ జింటావో మద్దతుదారులు అయినందువల్ల Xi Jinping వ్యతిరేకంగా ఉన్నారు అనే వార్తలు వస్తున్నా అసలు కారణం వేరే ఉంది. చైనాలోని పాఠశాల పుస్తకాల్లో Xi Jinping ఆలోచనలు అనే పేరుతో విద్యార్థులకి పాఠాలు నేర్పుతున్నారు. ఇదే సెంట్రల్ కమిటీలోని సీనియర్ సభ్యులకి నచ్చలేదు. ఇప్పటికే మావో ఆలోచనల పేరుతో పాఠాలు నేర్పుతుండగా కొత్తగా Xi Jinping ఆలోచనల పేరుతో విద్యార్థులకి పాఠాలు నేర్పడం అనేది సెంట్రల్ కమిటీలోని సీనియర్ సభ్యులకి ఆగ్రహానికి గురిచేసింది. అధ్యక్షుడిగా అధికారం చేపట్టినప్పటి నుంచి Xi Jinping అటు మిలిటరీలో ఇటు ఆర్థిక విధానాలకు సంబంధించిన శాఖలలో తన అనుచరులకి పెద్దపీట వేస్తూ వచ్చాడు. నిజానికి జిన్పింగ్ అనుచరుల కంటే అనుభవము, నాలెడ్జ్ ఉన్నవాళ్లు చాలామంది ఉన్నా కూడా వాళ్ళని కాదని కేవలం తన అనుచరులకి మాత్రమే కీలక బాధ్యతలు అప్పచెప్పడం సెంట్రల్ కమిటీ సీనియర్ సభ్యుల ఆగ్రహానికి మరో కారణం. ప్రస్తుత చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యాంగ్ని తదుపరి చైనా అధ్యక్షుడిగా జిన్పింగ్ ప్రొజెక్ట్ చేస్తూ వస్తున్నాడు గత కొంతకాలంగా. ఇది కూడా సెంట్రల్ కమిటీ సభ్యులకి నచ్చట్లేదంట. వాంగ్ యాంగ్ అంత సమర్థుడైన విదేశాంగ మంత్రి కాదు. నెల రోజుల క్రితం అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనాని బెదిరిస్తూ 200% టారిఫ్లని విధిస్తాను అని అనడం మీద వాంగ్ యాంగ్ చాలా తేలికగా తీసుకోవడమే కాదు, అప్పటికే చైనా పౌర విమానయాన సంస్థలు బోయింగ్ సంస్థకి ఆర్డర్ చేసినటువంటి విమానాలు చైనాకి చేరుకుంటే వాటి డెలివరీ తీసుకోకుండా తిరిగి అమెరికాకి పంపించేశాడు వాంగ్ యాంగ్. మరోవైపు చైనా నుంచి దిగుమతి చేసుకుంటే 200% టారిఫ్ కట్టాల్సి వస్తుంది అని అమెరికన్ సంస్థలు అప్పటికే తాము ఇచ్చినటువంటి ఆర్డర్స్ని రద్దు చేశాయి. దాంతో షాంఘై పోర్టులో అప్పటికే అమెరికాకి వెళ్ళవలసినటువంటి కార్గో షిప్స్ ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. మరోవైపు చైనా ఫ్యాక్టరీల నుంచి సరుకులు లోడ్తో వచ్చినటువంటి ట్రక్కులు పోర్టులో ఖాళీ లేనందువల్ల అన్లోడింగ్ చేయడానికి వీలు లేక పోర్టు బయటనే నిలిచిపోయాయి. మూడో రోజుకి పోర్టు నుంచి 150 కిలోమీటర్ల వరకు ట్రక్కులు నిలిచిపోయాయి. ఎవరికీ సమాచారం లేదు షాంఘై పోర్టులో సరుకులు ఎందుకు అన్లోడ్ కావడం లేదు. కాబట్టి కనీసం ఎగుమతి కోసం నిర్దేశించిన ఫ్యాక్టరీలకు కూడా సమాచారం లేకపోవడంతో వాళ్ళు ట్రక్కుల మీద లోడింగ్ చేయడం ఆపలేదన్నమాట. ఫలితంగా భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది నేషనల్ హైవే మీద. ఇక్కడ అమెరికా ఒక గేమ్ ప్లే చేసింది. 3 రోజులు ఎగుమతులు ఆపితే చైనాలో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలన్నదే ఆ గేమ్ ప్లాన్. ఒకరోజు ఎగుమతులు ఆపితే 150 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ ఏర్పడితే, అదే నెల రోజులు అమెరికా తన దిగుమతులు ఆపితే, ఎగుమతుల మీద విపరీతంగా ఆధారపడ్డ చైనా నెల రోజులు ఉత్పత్తి ఆగిపోతే తట్టుకోగలదా? తట్టుకోలేదు. కానీ 3 రోజులకే ఇక్కడ ఫ్యాక్టరీల్లో ఉత్పత్తి ఆగిపోయింది. అంచేత ఈ పరిస్థితి రాకుండా ఆపవచ్చు. కానీ వాంగ్ యాంగ్ నిర్వాకం వల్ల చైనాలోని లూప్ హోల్స్ అన్నీ బయటపడ్డాయి. ఒకేసారి చైనా భారత్లకి టారిఫ్ విషయంలో ట్రంప్ హెచ్చరికలు జారీ చేసిన మన విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ గారు చేసినటువంటి వ్యాఖ్య ఇక్కడ ప్రస్తావనార్హం. జైశంకర్ గారు ఏమన్నారు? అన్ని దేశాలు అమెరికాకి భయపడతాయి, కానీ భారతదేశం భయపడదు అని. ఇక్కడ చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యాంగ్ మాత్రం అమెరికన్ విమాన తయారీ సంస్థ బోయింగ్ విమానాల్ని వెనక్కి తిప్పి పంపాడు. ఇది షాంఘై పోర్టులో ఏర్పడినటువంటి ప్రతిష్టంభనకి ప్రతీకారంగా తీసుకున్న చర్య. మన విదేశాంగ మంత్రి జైశంకర్ గారు ఒక డిప్లొమాట్ నుంచి విదేశాంగ శాఖ మంత్రిగా ఎదిగారు. వాంగ్ యాంగ్ ఒక టెక్నోక్రాట్. అతనికి డిప్లొమసీ అంటే ఏమిటో తెలియదు, కాబట్టి అనుభవం లేదు. జిన్పింగ్ కీలక స్థానంలో నియమించిన వారందరూ కూడా ఇలా టెక్నోక్రాట్లే. ఎందుకంటే వాళ్ళందరూ కూడా జిన్పింగ్కి అనుచరులు, విశ్వాసపాత్రులు కనుక. చైనా సెంట్రల్ కమిటీ సభ్యులు విదేశాంగ మంత్రి వాంగ్ యాంగ్ని ఇష్టపడడం లేదు, ఎందుకంటే అతను కేవలం టెక్నోక్రాట్ కనుక. సో తన తరువాత వాంగ్ యాంగ్ని అధ్యక్ష పదవిలో కూర్చోబెట్టాలనే ప్రయత్నాన్ని ముందుగానే పసిగట్టినటువంటి సెంట్రల్ కమిటీ సభ్యులు జిన్పింగ్కి ఉద్వాసన పలికి ఉండవచ్చు అంటున్నారు. ఎందుకంటే చైనాలో అధ్యక్షుడి కంటే సెంట్రల్ కమిటీ అత్యంత శక్తివంతమైనది. జిన్పింగ్ 2 వారాల పాటు కనబడకపోయినా చైనా మీడియా, ముఖ్యంగా గ్లోబల్ టైమ్స్ ఎలాంటి వార్తని ప్రచురించలేదు. అంటే సెంట్రల్ కమిటీ ఆదేశాలు ఉండి ఉండవచ్చు. జిన్పింగ్కి సన్నిహితులైనటువంటి సైనిక జనరల్స్ని ఒక్కొక్కరిని పక్కకు తప్పిస్తూ వాళ్ళ స్థానంలో జిన్పింగ్కి అనుకూలంగా ఉండకుండా తటస్థంగా ఉండేవారిని నియమిస్తూ వస్తోంది సెంట్రల్ కమిటీ. ఇప్పటికే జిన్పింగ్ నియమించినటువంటి సైనిక జనరల్స్లో చాలామందిని తప్పించగా కొద్దిమంది అనుచరులు మాత్రమే తమ తమ పదవుల్లో కొనసాగుతున్నారు. మరోవైపు పాఠశాల పుస్తకాలలో జిన్పింగ్ ఆలోచనలు, సిద్ధాంతాల అంశాలని తీసేస్తున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఈ పరిణామాలు జిన్పింగ్కి తెలియవు అని కాదు, సెంట్రల్ కమిటీ నిర్ణయాలని ఏ అధ్యక్షుడు కూడా వ్యతిరేకించలేడు కనుక ఆయన ఇప్పుడు ఏమీ చేయలేడు.
ఈ నెల 6, 7 తేదీల్లో బ్రెజిల్లో జరగబోయేటటువంటి బ్రిక్స్ సమావేశానికి జిన్పింగ్ హాజరు కాబోడు అని ప్రకటించినా అది హడావిడిగా షెడ్యూల్ నిర్ణయించారని ఆరోపించింది చైనా. భారత ప్రధాని మోదీ ప్రస్తుతం విదేశీ పర్యటనలో ఉన్నారు. బ్రిక్స్ సమావేశానికి ఆయన హాజరు అవుతూ ఉండడంతో తడబడిన చైనా లీ కయాంగ్ హాజరవుతారని ప్రకటించింది. Li Qiang China premier leader, అంటే చైనాకి ప్రధానిలాగా. లీ కయాంగ్ని మార్చి 2023న జిన్పింగ్ ప్రధానిగా నియమించాడు. అంటే 2023లోనే జిన్పింగ్కి ఉద్వాసన పలకడానికి నిర్ణయం జరిగిపోయిందన్నమాట. 2023లో భారత్లో జరిగినటువంటి G20 సమావేశాలకి జిన్పింగ్కి బదులుగా లీ కయాంగ్ హాజరయ్యారు. జిన్పింగ్కి మోదీ అధ్యక్షతన జరుగుతున్నటువంటి G20 సదస్సుకి రావడం ఇష్టం లేక లీ కయాంగ్ని పంపించారు అని అనుకున్నారు. కానీ అది వాస్తవం కాదు అని ఇప్పుడు అర్థమవుతోంది. బ్రెజిల్లో జరగబోయే బ్రిక్స్ సమావేశానికి కూడా జిన్పింగ్ హాజరు కావడం లేదు అంటే సెంట్రల్ కమిటీ జిన్పింగ్ని పక్కన పెట్టేసినట్లే. తాను అధికారంలోకి రావడానికి ముందు చైనా అధ్యక్షుడిగా పనిచేసినటువంటి హూ జింటోవాని ఘోరంగా అందరూ చూస్తుండగానే అవమానించాడు ఈ జిన్పింగ్. అది 2022 చైనా కమ్యూనిస్ట్ పార్టీ సమావేశం జరుగుతున్నటువంటి వేళ అధ్యక్షుడు జిన్పింగ్ పక్క సీట్లో మాజీ అధ్యక్షుడు హూ జింటావో కూర్చున్నాడు ప్రోటోకాల్ ప్రకారం. సమావేశంలో ఎవరికి వారు బిజీగా ఉన్న సమయంలో మాజీ అధ్యక్షుడు హూ జింటావో అస్వస్థతకు గురయ్యాడు. తన సీటులోంచి లేవడానికి ప్రయత్నించి లేవలేకపోతున్న సమయంలో పక్కనే ఉన్నటువంటి జిన్పింగ్ సహాయం చేయకపోగా అసహనంతో ఉండిపోయాడు తప్పితే కనీసం గార్డులను పిలిచి హాస్పిటల్కి తీసుకువెళ్ళమని కూడా చెప్పలేదు. చివరికి ఒక సహాయకుడు వచ్చి హూజింటావోని సీట్ల నుంచి పైకి లేపి హాల్ నుంచి బయటకు తీసుకువెళ్లే క్రమంలో హూజింటావో జిన్పింగ్తో మాట్లాడాలని ప్రయత్నించగా జిన్పింగ్ ప్రతిస్పందించకుండా ఉండిపోయాడు. ఇది లైవ్లో కెమెరాలలో రికార్డ్ అయింది, ప్రపంచం మొత్తం చూసింది. అయితే చైనాలో ఎక్కడా కూడా ఆ క్లిప్పింగ్స్ కనబడకుండా నిషేధం విధించాడు జిన్పింగ్. కానీ చైనాలో తప్ప మిగతా దేశాల్లో ఆ దృశ్యం ఇప్పటికీ అందుబాటులో ఉంది. గత జూన్ నెల మొదటి వారంలో బెలారస్ అధ్యక్షుడు అలెగ్జాండర్ లుకషెంకో చైనా పర్యటనకి వచ్చినప్పుడు రెడ్ కార్పెట్ స్వాగతాలు, పెద్ద హాల్లో సెట్టింగ్స్ వేసి అక్కడ సమావేశాలు వంటి ఆర్భాటాలు ఏమీ కనిపించలేదు. ఈ విషయాన్ని బెలారస్ దేశపు ప్రెస్ కూడా బయటపెట్టింది. అలాగే ఆ సమావేశంలో పాల్గొన్న జిన్పింగ్ అలసిపోయినట్లుగా కనిపించాడు, అసహనంగా కనిపించాడు. అంటే జిన్పింగ్ అధికారాల మీద సెంట్రల్ కమిటీ కోత పెట్టి చాలా కాలం అయిందన్నమాట. సెంట్రల్ కమిటీలో ఉన్నటువంటి సీనియర్ సభ్యుల్లో అధిక భాగం హూజింటావోకి విధేయులు కనుక మాజీ అధ్యక్షుడికి జరిగినటువంటి అవమానానికి ప్రతీకారం తీర్చుకుంటున్నారు ఇప్పుడు. సెంట్రల్ కమిటీ ఎప్పుడూ అధ్యక్షుడిని రాజీనామా చేయమని అడగదు గాని అధికారాల మీద కత్తెర వేస్తుంది, చేసింది చాలు ఇక దిగిపోమ్మని. అయితే చైనాలో అంతర్గత రాజకీయ సంక్షోభం ఏర్పడినప్పుడు లేదా ప్రజల్లో ఆర్థికపరమైనటువంటి అశాంతి నెలకొన్నప్పుడు బయట దేశాల్లో అలజడి సృష్టించి ప్రజల దృష్టిని మరల్చటం అలవాటు. ఇప్పటికే ఆ పని మొదలుపెట్టారు. చైనా వెస్ట్రన్ థియేటర్ కమాండర్కి సైనిక ఇన్ఛార్జిని మార్చేశారు. వెస్ట్రన్ థియేటర్ కమాండ్ పరిధిలోనే లదాఖ్, అరుణాచల్ ప్రదేశ్లు ఉన్నాయి. ఈసారి అరుణాచల్ ప్రదేశ్లో చొరబాటుకు ప్రయత్నించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. బహుశా వచ్చే శీతాకాలంలోనే ఇది జరగవచ్చు, లేదా లదాఖ్, అరుణాచల్ ప్రదేశ్లలో ఏకకాలంలో చొరబాటుకి ప్రయత్నించవచ్చు.
కోవిడ్ సమయంలో గాల్వాన్ లోయలో చొరబాటుకు ప్రయత్నించి 2 ఏళ్ల పాటు ఉద్రిక్తతను కొనసాగించినట్లుగానే ఈసారి అరుణాచల్ ప్రదేశ్ దగ్గర కూడా అలా చేయవచ్చు. కానీ నష్టం ఇరువైపులా భారీగా ఉండే అవకాశం ఉంది. ఈ అంశంపై అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.